కాకినాడలో అక్రమ నిర్మాణాలపై అధికారులు ఫోకస్ పెట్టారు. కాకినాడలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనుచరులకు చెందిన అక్రమ నిర్మాణాలను టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేస్తున్నారు. అనుమతులు లేకుండా ప్రభుత్వ స్థలంలో షాపులు ఏర్పాటు చేసినట్లు ఫిర్యాదులు అందాయి. ఇక మున్సిపల్ శాఖ అనుమతులు లేకుండా వ్యాపారాలు నిర్వహిస్తున్నట్లు ఫిర్యాదులు అందటంతో టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలు చేపట్టారు. కాకినాడలో అక్రమ బిల్డింగ్ల కూల్చివేత జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్,
మాధవి, కాకినాడ జిల్లా కాకినాడలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను కూల్చివేత ప్రక్రియ టౌన్ ప్లానింగ్ అధికారులు అయితే మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కాకినాడ సిటీ సంత చెరువు సెంటర్లో అయితే మాత్రం ఉన్నాం. ఇక్కడ అక్రమంగా రోడ్డుపైకి కట్టిన 4 షాపుల్ని కూల్చివేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేశారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా షాపులను అయితే మాత్రం కూల్చివేత ప్రక్రియ అయితే మాత్రం ప్రారంభించారని చెప్పుకోవచ్చు. గతంలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరులు కట్టిన ఈ షాపులు రోడ్డుపైకి రావడంతో ఇక్కడ నుంచి అంటే డ్రైనేజ్ కానీ లేకపోతే ఎలక్ట్రికల్ వైర్లకు కానీ ఇబ్బందిగా ఉండడంతో జనజీవన ఇబ్బందిగా ఉన్న నేపథ్యంలో టౌన్ ప్లానింగ్ అధికారులు అయితే మాత్రం కూల్చివేత ప్రక్రియ అయితే ప్రారంభించారు. దీనికి సంబంధించి డిప్యూటీ టౌన్ ప్లానింగ్ అధికారి హరిదాస్ మనతో పాటు ఉన్నారు. వారిని అడుగుదాం. వారిని అడిగి అసలు ఎందువల్ల కూల్చివేస్తున్నారనే అంశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరిదాస్, చెప్పండి, అసలు ఎందుకు కూల్చివేస్తున్నారు?
ఏవైతే ఈ షాపులు ఈరోజు కూల్చివేతకు గురి అయ్యాయో అవి అనాథరైజ్డ్గా రోడ్డు మీద కట్టినటువంటి కన్స్ట్రక్షను. వాటికి ప్రొసీజర్ ప్రకారంగా వాటికి నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులకి స్పందించలేదు. ఎవరైతే కట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళది టెంపుల్ ఆనుకొని ఉంది కాబట్టి టెంపుల్ వారిదని చెప్పడం, తర్వాత మేము టెంపుల్ ఈఓ గారికి సంప్రదించి వారికి నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. అయినా కానీ వాళ్ళు స్పందించలేదు. దీని మీద దపదపాలుగా గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి అలాగే అదేవిధంగా మున్సిపల్ కమిషనర్కి కూడా ఫిర్యాదులు అందడంతో అదేవిధంగా మాకు డ్రైనేజ్ నిర్మాణానికి ఇది అడ్డంగా ఉండడం వల్ల దీన్ని ఈరోజు మున్సిపల్ డిపార్ట్మెంట్ ద్వారాగా కూల్చివేయడం జరుగుతుంది.
అయితే దీనికి సంబంధించి అంటే నోటీసులు ఇచ్చామని చెప్తున్నారు. ఎప్పుడు నోటీసులు ఇచ్చారు? నోటీసులు ఇచ్చిన తర్వాత ఎటువంటి స్పందన అయినా ఏమైనా వచ్చినా?
వీరికి నోటీసు ఏదైతే రీజనబుల్ టైం ఉంటుందో ఆ గడువు లోపల నోటీస్కి ఎక్స్ప్లెనేషన్ అడిగామండి. నోటీస్ ఇచ్చి కూడా 10 రోజుల పైనే అయింది. వారు ఆ నోటీస్కి ఎటువంటి స్పందించలేదు. సో దాని మీద మేము కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈ నిర్మాణాన్ని ఈరోజు తొలగించడం జరిగింది.
అంటే మనం చూసుకుంటే కనుక ఈ సంత చెరువు సెంటర్ అనేది కూడా హెవీ ట్రాఫిక్ ఉన్న ఏరియా. అంటే ఈ 4 షాపులు మాత్రమే కొట్టివేస్తున్నారు. ఇంకేమైనా దీనికి సంబంధించి కొట్టివేసే ప్రక్రియ ఏమైనా ఉందా?
ముఖ్యంగా ఈ 4 షాపులు గత జనరల్ ఎలక్షన్స్కు ముందు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కొంత నిర్మాణం చేపట్టి ఫినిష్ చేయడం జరిగిందండి. అప్పుడు ఏమిటంటే కోడ్ ఉండడం వల్ల మేము నోటీసులు ఇచ్చాం, కానీ దాన్ని తొలగించడానికి అవకాశం రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి వారికి చెప్పి నోటీస్ ఇచ్చి తగిన టైం కేటాయించిన తర్వాతే దీనికి తొలగించడం జరుగుతుంది. ఇది అయితే కాకినాడలో ఇది చాలా ముఖ్యమైన రోడ్డు, ఒక సినిమా రోడ్డు అంటారు. ఆ సినిమా రోడ్డు సంతచెరువు జంక్షన్ కూడలిలో మా మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. దానికి మేము డ్రైను నిర్మించాలా. ఆ డ్రైన్కి ఇది అడ్డంగా ఉండడం వల్ల దీన్ని ఈరోజు ఖచ్చితంగా తొలగించాం. దీనిపైన త్వరలో డ్రైన్ నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది.
అంటే ఇటువంటి ఆక్రమణలకు గురైన షాపులను కాకినాడ సిటీలో ఇంకేమైనా గుర్తించారా? అటువంటి ఏమైనా గుర్తిస్తే కనుక కూల్చివేత ప్రక్రియ ఏమైనా చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఏమంటే మా దృష్టికి ఏవైతే ప్రజలకు ఇబ్బందిగా ఉండి వారి దగ్గర నుంచి గ్రీవెన్స్ వస్తుందో అవి ఖచ్చితంగా వెరిఫై చేసి దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు వరకు కూడా ఏమైనా షాపులు ఏమైనా ఏరియాలో షాపులు గుర్తించడం కానీ దాన్ని కూడా కూల్చే ప్రక్రియ స్టార్ట్ చేస్తాం అటువంటిది ఏమైనా ఉన్నాయా?
గత వారం 19వ తారీఖున కూడా మసీద్ సెంటర్ జంక్షన్ అంటే మెయిన్ రోడ్లో అది ఒక పెద్ద కూడలి, అందులో కూడా ట్రాఫిక్ ఇబ్బందిగా ఒక షాపు నిర్మించడం వల్ల దాన్ని కూడా కూల్చివేయడం జరిగింది.
అంటే ఇది ప్రస్తుతానికైతే మాత్రం టౌన్ ప్లానింగ్ అధికారులు చెబుతుంది ఏంటంటే అక్రమంగా రోడ్డు మీదకి షాపుల నిర్మాణం అయితే జరిగింది. దఫాలుగా వాళ్ళకి సంబంధించిన అన్ని విధాలుగా అంటే గత 6 నెలల క్రితం కూడా ఒకసారి నోటీసులు ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా ఎవరూ స్పందించలేదు. తర్వాత ఈ నెల 18వ తేదీని కూడా నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఆలయానికి సంబంధించిన కార్యనిర్వహణాధికారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఎవరు కూడా స్పందించలేని నేపథ్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కమిషనర్ సమక్షంలో అయితే మాత్రం ఈ కూల్చివేత ప్రక్రియ అయితే మాత్రం కొనసాగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా అంటే సామాన్య ప్రజలకు జనజీవనానికి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అలాంటి పరిస్థితులు ఇబ్బంది కలిగే అక్రమ కట్టడాలు ఎక్కడున్నా సరే వాటిని కూల్చివేసే ప్రక్రియ అయితే మాత్రం ప్రారంభించాం. ఎక్కడికక్కడే కూల్చివేస్తామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఇక్కడ కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు Madhavi.
Okay, thank you Satish.